ఆ?
రేం చెట్టు మీకు ఎక్కినాం.
ఒక చెట్టు అది సొరకాయ కూడా కాయలేదు.
అవి మంచిలే బాబా, అలా కాసినవి.
అవును కదా, కానీ అది బాగాలే. స్టార్ట్ అయింది పూత.
అవి తెంపినాము, సగం అయిపోయింది.
అవునా?
మీ మధ్యలో ఉన్నాయి అవి. అట్లా మధ్యలో పోయి.
ఈ రెండు ఇదంతా వంకాయ చెట్లు.
వంకాయ గిళ్ళ మధ్యలో ఉండి తీసుకోవాలి.
దిగు మెల్లిగా.
మొన్న వర్షానికి మందు వచ్చింది,
మందేస్తే పోదా వర్షంలో?
కరిగిపోతుంది.
ఆహా.
ఇంకా కొంచెం నీళ్ళు అయితే కరిగిపోతుంది. పెట్టలే, వర్షం మళ్ళీ పడితే అవి ఖరాబ్ అవుతుంది. అది ఈత చెట్టు.
ఇవన్నీ ఏంటి తెలుసా? ఏమున్నాయి చూడ వీటికి.
ఉమ్.
అబ్బా బాగానే గుర్తించినావు,
ఓకే.
గుర్తించినావు జాను. బెండకాయ చెట్లు ఇవన్నీ.
ఏం కాదురా,
ఇప్పుడు ఎంత టైం పడుతుంది వీటికి రానికి బెండకాయలు?
45 రోజులు.
45 రోజులు పంటనా రాని.
వంకాయలేమో 3 నెలలు.
ఆడ పాలకూర వేసినట్టుగా.
అది ఆడ పాలకూర, ఇగో ఈడ పుంటి కూర.
ఇక్కడ గోరు చిక్కుడు, ఇది గోంగూర,
చిన్నగా ఉంది గోంగూర,
చిన్న గోంగూర,
ఆడ పెద్దగా అవుతుంది.
ఇదేంటిది?
ఏది బెట్ట
పుట్టి మట్టి,
కావాలి నాకు.
పొలం మట్టి. ఏం చేస్తావు?
బొమ్మలు.
రోడ్ మీకు ఇలా కొనుక్కోవాలి.
ఇది సొరకాయ చెట్టు కదా ఇది.
ఇది సొరకాయ చెట్టు. దాంట్లోకి వెళ్ళిపో అట్లనే స్ట్రైట్గా ఆడ నిలబడి మమ్మీని తీసుకున్నాను నేను కొనుక్కొస్తాను. సొరకాయ ఇప్పుడు వస్తా.
ఇట్లా దియ్యిరి మంచిగా. గోంగూర
అది చిన్నది పెద్దది. ఇగో ఇది తీసుకో. ఇప్పుడు స్టార్టింగ్ మళ్ళీ
ఇదంతా తవ్వి మళ్ళీ ఇందులో విత్తనాలు వేస్తారు అన్నట్టు.
ఇందులో ఏమో వేసిరుగా ధనియాలా?
ధనియాలు.
ఇదిగో ధనియాలు. ఇదంతా ఇట్లా ఇది ధనియాలు వేస్తే కొత్తిమీర వస్తుంది దీంట్లోకి.
నెల రోజులు టైం పడుతుంది.
ఒక నెల రోజుల టైం.
20-25 రోజుల నుంచి వస్తుంది. 3 సార్లు వస్తుంది. స్టార్టింగ్లో ఉంటుంది కొత్తిమీర.
కొత్తిమీర కొత్తిమీర చిన్న చిన్న వచ్చిన కొత్తిమీర. ఇది నెల రోజులకు వస్తుంది కొత్తిమీర.
30 రోజులకు వస్తుంది. 20-25 నుంచి స్టార్ట్.
పాలకూర వర్షానికి ఇట్లా పడ్డది అడ్డం.
మొత్తం అడ్డం పడ్డది.
ఎప్పుడు కోస్తారు మరి?
రేపు కోస్తా, రేపు ఎల్లుండి కొంచెం
ఈడనే కోసుకుంటే కట్టాలా?
కవర్ అయితే.
ఫ్రెష్గా పాలకూర,
ఇగో బెండిత్తుల సీడు డబ్బా.
ఫ్రెష్గా అలికిన పాలకూర
ఇగో ఇది ఒక కోత అయిపోయింది. ఇది మళ్ళీ కోసిన తర్వాత ఇది మళ్ళీ
వచ్చిందా పొలంది? అదంతా బెండకాయ.
ఇది ఇప్పుడు ఒక కోత అయిపోయింది ఆల్రెడీ కోసేసిన.
ఇది ఒకసారి కోసేసిండ్రు, తర్వాత మళ్ళీ వస్తుంది అన్నట్టు. ఇది ఎన్నిసార్లు అట్లా కోసుకుంటా అట్లా తీసుకోవచ్చు?
అది మళ్ళీ కలిసి మళ్ళీ మందు ఒక 3 సార్లు 4 సార్లు, 3 నుంచి 4 కోతలు మంచిగా వస్తాయి.
3 సార్లు. ఎలాంటి మందులు ఏమి వేయకుండా.
మందు స్ప్రే చేసి బెండ చెట్టు సీడ్ ఇదే సీడ్ పెట్టి
ఇవి వచ్చేసి బెండకాయ సీడ్స్, బెండకాయ విత్తనాలు.
అది నాటిన
ఇది ఈ విత్తనాలు నాటితే ఆ చెట్లు వస్తాయి.
సీడ్ అది.
ఇది కల్వార్ అంటారు దీన్ని.
కొడవలి కొడవలి కొడవలి
కొడవలా కల్వారనా? ఇట్లా తవ్వాలి.
కంప కొడవలి. బాయా దొరికిందా దారి?
పార. ఇవన్నీ వాళ్ళకి బోరుగా.
సొరకాయ చెట్టు సొరకాయ కావాలి నీకు?
నాకేమో అది సొరకాయ
దించుకుంటావా?
కాసిందా? సొరకాయ
బాగానే టైం పడుతుంది.
బెండకాయలా పూత పట్టిందిగా.
బెండకాయలని అంతా మొగ్గకొచ్చి పూత రాలే. ఫస్ట్ మొగ్గ వస్తుంది, మొగ్గ వస్తుంది.
అవు
మొగ్గ వచ్చిన తర్వాత ఇగో ఆ చెట్టుకు వచ్చి
పువ్వు మొగ్గ, పువ్వు వచ్చినాక మొగ్గ వస్తుంది, ఆ తర్వాత బెండకాయ వస్తుంది.
చాలా ఇట్రా, ఇక్కడ వెళ్ళాలి, అటు కాదు. తెల్ల గోంగూర ఇది.
తెల్ల గోంగూర.
మేమైతే పుంటికూర అంటాం, ఇదైతే గోంగూర. ఇదిగోండి సొరకాయ. ఎప్పుడు తెంపుతారు మరి దీన్ని?
రేపు కట్ చేస్తా.
2, 3.
అవి అక్కడ చిన్న పిందెలు ఉన్నాయి.
లేతగా ఉన్న సొరకాయ ఎంత బాగున్నాయి లేతగా.
సుక్కకూర దాని పక్కకు. ఇగో.
ఇదేమో మిరపకాయలు.
మిర్చి ఖరాబ్ అయింది.
దీనికి జబ్బు వచ్చింది, ఖరాబ్ అయిన చెట్లు. మేతనా ఇవేంటి మరి? సజ్జలు. ఇదేమో చుక్క కూర, పుల్ల ఉంటుంది.
ఉమ్.
చింత పువ్వు. వాళ్ళు కొడుతురు షికార్లు. మర్రి చెట్టు,
తినరమ్మా తినరా.
మర్రి పండ్లు. అమ్మో ఈగలు ఉన్నాయి. కట్టట్లేదా ఎక్కడ ఈగలు? పశువుల శాల, పశుశాల.
ఎంత?
కుంట, చిన్న చెరువు, చేపలు వస్తాయి కదా.